హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మష్రూమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. కావాల్సిన పదార్థాలు: మష్రూమ్, పచ్చి బఠానీలు, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, టమోటో. పదండి ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. ఒక కడాయి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. హాఫ్ కప్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సాసులు వేసుకోండి. సాసులు చిట్పట అన్నాక ఆనియన్ పొడవుగా కట్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకొని వేసుకోండి. లవంగాలు, చెక్క వేసుకోండి. వేసుకొని బిర్యానీ ఆకు, సహజీరా, అన్నీ వేసుకొని కలుపుకోండి. నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని దాన్ని హాఫ్ హాఫ్ కట్ చేసి వేయండి. బాగా మిక్స్ చేయండి అన్నిటిని. మిక్స్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. వన్ స్పూన్ వేయండి. తర్వాత టమోటో టమోటో వేసిన తర్వాత బాగా కలపండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు. నెక్స్ట్ ఇంకొక పాత్ర తీసుకొని ఇంకో స్టవ్ పైన చూడండి నీళ్ళు పెట్టుకోండి. నీళ్ళు పెట్టుకొని ఉప్పు వేసి లవంగాలు, సహజీరా, పెప్పర్ అంతా వేసి చూడండి బాస్మతి రైస్ కడిగేసి వేసుకోండి. చూడండి, రైస్ వేసిన తర్వాత దాన్ని బాయిల్ అయ్యేదానికి వదలండి. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ టమోటా అంతా ఫ్రై అయింది కదా, టమోటా అయినాక పచ్చి బఠానీలు వేసుకోండి. తర్వాత మష్రూమ్ వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత పసుపు, తర్వాత ధనియాల పొడి, కారం పొడి ఒక టేబుల్ స్పూన్, తర్వాత పెరుగు. చూడండి, పెరుగేసిన తర్వాత బాగా కలపండి. ఇలా కలిపి తర్వాత బిర్యానీ మసాలా వేయండి. ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా అయింది కదా. ఇక్కడ మనము ఉడకపెట్టుకుంటాం కదా బియ్యము, అది చూడండి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నప్పుడు నీళ్ళు తీసేయండి. నీళ్ళు తీసేసి రైస్ అంతా లేయర్ లేయర్గా వేసుకోండి. చూడండి, ఇలా లేయర్ వేసుకోవాలా. చూడండి, ఇలా లేయర్ వేసుకున్న తర్వాత కొత్తిమీర చల్లుకోండి కట్ చేసి. తర్వాత నెయ్యి, తర్వాత నేను ఫుడ్ కలర్ వేస్తాను. ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. చూడండి, అన్నీ వేసిన తర్వాత మూత పెట్టి సిమ్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ దమ్ పెట్టుకోండి. తర్వాత మన మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి, ఇలా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.